వినరో భాగ్యం విష్ణు కథ వెనుబలమిదివో విష్ణు కథ వినరో భాగ్యము విష్ణు కథ.
ఆహారం లేదు. అదే అదే నేను ఆలోచిస్తున్నాను. లీలావతి రూపాన్ని ధరించినాడు పరమాత్మ. తీసుకొని వెళ్ళి నాయనా ప్రహ్లాద దా నానా అని ముద్దలు పెడుతున్నట్టు భగవంతుని చేత తినేంత అదృష్టవంతుడైనాడు. ఆ తర్వాత పరమాత్ముడే ప్రహ్లాదుని వేషం వేసుకున్నాడు. అమ్మ దగ్గరికి వెళ్ళాడు. అమ్మా ఆకలే అన్నాడు. వచ్చావా నాయనా అని భగవంతుడు అమ్మ చేత ముద్దలు పెడుతూ ఉంటే ఎంత కమ్మగా ఉంది. అందుకోసం ఇంతకాలం నేను అమ్మ లేకుండా జీవించాను కనుక అమ్మ ఒడి ఎంత వెచ్చగా ఉంది అని అమ్మ ఒళ్ళో పడుకున్నాట లీలావతి ఒడిలో. అందుకోసమే వెలయు వనములోన మలయజంబున్నట్టు ఒక్క భక్తుడు పుడితే చాలండి ఇంట్లో, ఇంటి వాళ్ళందరూ తరిస్తారు. అమ్మదే అమ్మ చేతి ముద్ద ఎంత కమ్మగా ఉందో అనుకున్న పరమాత్మ ఇక నేను ఎత్తే అవతారాలలో అమ్మ లేకుండా నేను పుట్టను అనుకున్నాయట. కౌసల్యకు కుమారుడైనాడు, యశోదకైనాడు. భగవంతుడు అమ్మ యొక్క గొప్పతనం ఎంతదో తెలుసుకున్నాయట. ఇక్కడ కుమారునిలాగా వచ్చి తిన్నాడు, అక్కడ తల్లిలాగా వెళ్ళి పెట్టాడు. మధ్యలో అర్థం కాని వాళ్ళకి ఏమవుతుందండి, హిరణ్యకశ్యపుని వేషం మనకు వస్తుంది. ఎటు అర్థం కాలేదు, వీడిపోతున్నాడా ఆమె వస్తోందా, పిచ్చి హిరణ్యకశ్యప అని అనుకున్నాడు నారదుడు. లోపల పిచ్చివాడా, నీకేం తెలుస్తుందిరా భగవంతుని లీల, నీకు తెలుసు, నువ్వు గొప్పవాడివి, నీ మీద మాయా కప్పుకుంది. ఇప్పుడు వాణ్ణి బయటకు తీసుకురండి లీలావతి, హిరణ్యకశ్యపుని యొక్క ఆజ్ఞ ఇది. స్వామి ఏం చేయాలి? ఏ చేత అన్నం పెట్టావో ఆ చేత విషం వానికి. కన్న తల్లినండి కావచ్చు, కన్న తండ్రిగా చెప్తున్నాను, హిరణ్యకశ్యప మహారాజుగా చెప్తున్నాను, తీసుకురా విషం. నారదుడు వచ్చాట. ప్రహ్లాద అదేదో మానలే, నాకేం బాధ, విషాన్ని గ్రహించగలిగినటువంటి యొక్క సకల విషపూరితమైన సర్పం మీదనే పడుకున్నటువంటి యొక్క నా స్వామి ఉండగా నాకు విషంతోని బాధ ఏమిటి?
తేంగనే తాగాడట. పాలు తాగినంత హాయిగా తాగాడు. ఒక్క క్షణము నీలపు రంగు వచ్చింది శరీరానికి. మళ్ళా వెంటనే, నాన్న లీలావతి, నీవిచ్చింది నిజమైన కాలకూట విషమండి, వట్టి విషం కూడా కాదు అది. దాన్ని పొగబారితేనే చాలామంది చనిపోతారు. చూచావా నారద, వీణి లోపల ఉండి ఎవడు రక్షిస్తున్నాడు? పిచ్చి హిరణ్యకశ్యప, ప్రతి వాళ్ళ లోపల ఉండి ఎవడు రక్షిస్తున్నాడో వీణి లోపల కూడా ఉండి వాళ్ళే రక్షిస్తున్నారు. మనందరినీ ఎవరు రక్షిస్తున్నారండి లోకంలో? ఎవరు తినిపిస్తున్నారు? ఎవరు నీళ్లు తాగిస్తున్నారు, నడిపిస్తున్నారు, మాట్లాడిస్తున్నారు లోకంలో? ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఏమన్నా ఉందా ఇక ఈ శరీరంలో? అందుకోసమై హిరణ్యకశ్యప, నువ్వు మళ్ళీ పిచ్చివాడివి అయిపోతున్నావు. నారద మహర్షి ఆలోచించాడు. ప్రహ్లాదుడు మాత్రమే బాగుపడ్డాడు, బాగుపడుతున్నాడు. మరి మిగతా విద్యార్థులందరూ కూడా బాగుపడాలి కదా. హిరణ్యకశ్యప, నీవు బాగా ఆలోచించి నీ తలను బరువు తెచ్చుకుంటున్నావు. మళ్ళీ పాఠశాలకు పంపించు. పిలిపించండి రా గురువుల్ని. వచ్చారు. అయ్యా వచ్చాం, ఈసారి చాలా బుద్ధి వచ్చిందండి మాకు. దండన చేసైనా కూడా రాక్షస విద్యలే నేర్పుతాం మేము. తీసుకొని వెళ్ళారు ప్రహ్లాదుణ్ణి. దివ్యమైనటువంటి యొక్క రాక్షస విద్యలు మంత్రాలను నేర్పుతుంటే అన్నీ నేర్చుకుంటున్నాడు. కానీ దీన్ని మర్చిపోవడం లేదు. అవి వస్తే ఇవి పోవాలి కదా. జరుగుతోంది. పూర్వకాలంలో పాఠశాలలలో ఆంగ్లేయులు పరిపాలనకు వచ్చిన తర్వాత మనకు ఆదివారం సెలవు వచ్చింది అది. కానీ మన భారతీయులకు ఆదివారం సెలవు లేదు. ఎప్పుడు సెలవట అంటే అనధ్యయనములు అని ఉంది. పున్నమ చతుర్దశి, చతుర్దశి అమావాస్య, ఈ రెండు రోజులే మనకు పాఠశాలలకు సెలవు ఉండేది వెనకటి కాలంలో. మేం చదువుకున్న రోజుల వరకు కూడా అట్టగే ఉండేది. చతుర్దశి నాడు చెప్పిన గురువు గారికి బియ్యమో పప్పో ఇచ్చి ఖేళి అని పెట్టుకుంటే ఆడుకోవడానికి చదువుకోవడానికి వదిలిపెట్టేది. చండామార్కులు చెప్పినారట, ఒరే నాయనా, ఇవాళ త్రయోదశి, రేపు చతుర్దశి, రేపు ఎల్లుండి రెండు రోజులు కూడా పాఠశాలకు సెలవు. చెప్పిన పాఠాలు గట్టిగా చదువుకొని మేము వచ్చిన తర్వాత మాకు అప్పగించాలి. అలాగే గురువుగారు అప్పగిస్తామండి గురువుగారు అన్నట. ఏం అప్పగిస్తావురా, అరవై ఏడు నుంచి అప్పగిస్తూనే ఉన్నావు నువ్వు. ఓడు ఎంతమంది రకాల శిష్యులండి అక్కడ. నిజమే గురువుగారు, మీ ఆజ్ఞ అన్నట ప్రహ్లాదుడు. మేము సరయూ నదికి స్నానానికి వెళ్ళి అక్కడ సంధ్యావందన తర్పణ కార్యక్రమాలన్నీ ముగించుకొని వస్తాం రెండు రోజులకు, జాగ్రత్తగా చదువుకోండి.
మంచిది గురువుగారు. గురువుగారులు అటు వెళ్ళారో లేదో మిగతా శిష్యులు అనుకున్నారట, పీడా వాసిపోయింది వీళ్ళది. ఉన్నంతసేపు చదువు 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 చదువు. ప్రహ్లాద ఏదన్నా ఆడుకుందామా అన్నట. ఆటనా? ఏమాట అన్నాడట. మహానుభావులారా, పిల్లలారా, ఆటలతోని పాటలతోని పనులతోని ఆర్జనతోని కాలం గడిచిపోతే మళ్ళీ కాలం రాదు. అందుకే బాలకులార రెండు బాలకులార రెండు మన ప్రాయపు బారులు కొందరు రివిపై కూలుట కంటిరే. బాలకులారా, పిల్లలారా రండి. మన వయస్సులో ఉన్నవాళ్ళు చిన్నపిల్లలు ఎంతమందో చనిపోతున్నారు, చూశారా మీరు? చూశాం ప్రహ్లాద, పాపం ఎంతమందో పిల్లలు చనిపోయినారు. బాలకులార రెండు రండి, మన ప్రాయపు బారులు కొందరు ఉర్విపై కూలుటగంటిరే. గురుడు క్రూరుడనర్థచయంబునందు దుశ్శీలతనర్థకల్పము చేసడి గ్రాహ్యము కాదు శాస్త్రమే. బాగుపడే చదువు చెప్పాలి కానీ చెడిపోయే చదువు చెప్తే ఏం బాగుంటుంది? మేలరిగించదన్ వినన మీకు నిరంతర భద్రమయ్యడం బాలకులారండి. ఎంత బాగా మాట్లాడుతున్నావు నువ్వు ప్రహ్లాద. మా గురువుగారు ఎప్పుడైనా కసురు బుసురు అనుడే తప్ప మెల్లగా మాట్లాడిందే లేదు. నిజమే నాయన, కాలము భగవత్స్వరూపం. ఆ భగవత్స్వరూపమైన కాలాన్ని ఎవడైతే వ్యర్థం చేసుకుంటాడో జీవితాన్నే వృధా చేసుకున్నవాడు అవుతాడు. మళ్ళీ పుడుతూ చస్తూ ఉండడం అనేటువంటిది లోకంలో సహజం. కనుక మళ్ళీ జన్మ రాకుండా ఉండాలంటే భగవంతుణ్ణే మనం ప్రార్థన చేయాలి. భగవంతుడా? భగవంతుడు అంటే మీ నాన్నగారే కదా హిరణ్యకశ్యపుడు. ఎంత మాట నాయన, మా నాన్నగారు సకల జీవకోటిలో ఒక జీవి అంతే తప్ప భగవంతుడు అనేవాడు నిరాకారుడు, నిరంజనుడు, నిష్కళంకుడు, నిరుపమాన తేజో సముద్రుడు ఆయనే. శంఖ చక్ర గదా పద్మ వనమాలికను ధరించినటువంటి యొక్క సుందర రూపం కలిగినటువంటి యొక్క ఆత్మమందిరములో వసించి ఉండేటువంటి యొక్క దేవుడు అన్నాడు. ప్రహ్లాద, ఆ దేవుడు ఎట్లా ఉన్నాడో ఏమో మాకు తెలియదు, కానీ నువ్వు చెప్పే మాటలు వింటుంటే మాత్రం మాకేదో ఆనందం కలుగుతుంది లోపల. ఆనందాన్ని ఇచ్చేవాడా ఆ స్వామి? మరి ఆ స్వామిని మేము కూడా చూడాలనుకుంటున్నాం, నీకెట్లా తెలుసా స్వామి?
ఎట్లా అంటే, నా నేను గర్భవాసంలో ఉన్నప్పుడట నారద మహర్షి నాకు మంత్రాన్ని చెప్పాడు. ఏం మంత్రం అది? నారాయణ మంత్రాన్ని చెప్పాడు. అప్పటి నుంచి నారాయణుని చూసావా? చూసావేమిటి? అంతటా ఉన్నాడు నారాయణుడు, నీలో ఉన్నాడు, నాలో ఉన్నాడు, వస్తువులో ఉన్నాడు, సమస్తమైనటువంటి యొక్క చరాచర ప్రపంచమంతా కూడా నిండి ఉన్నాడు స్వామి. మరి మేం కూడా ఆ దేవుణ్ణి చూడాలంటే ఏం చేయాలి? ఆయన నామాన్ని అనండి. లక్ష్మి, నేను ఇప్పుడే వస్తాను అన్నాడు భగవంతుడు. స్వామి, మీరెక్కడికి వెళుతున్నారు? నా గురించి భజన చేస్తున్నారే, అక్కడికి వెళ్ళి కూర్చుంటాను కాసేపు అని తాను కూడా ఒక చిన్న పిల్లవాడిని వేషం వేసుకొని బడికి వచ్చాటండి భగవంతుడు. ఎక్కడైతే భగవన్నామం జరుగుతుందో అక్కడికి భగవంతుడు తాను ప్రత్యేకంగా పిలవవలసిన అవసరం లేకుండానే వస్తాడు. వచ్చాడు, కూర్చున్నాడు. ఏం చేస్తున్నాడు ఈయన? వాళ్ళు చేస్తుంటే ఈయన కూడా భజన చేస్తున్నాడట. అయితే ప్రహ్లాద, ఇది ఆ భగవంతుణ్ణి గురించి తెలుసుకోవడానికి, చూడడానికి, ఆనందం పొందడానికి ఆ భగవన్నామం ఎలా చెప్పాలో చెప్తావా? మీరందరూ కూడా చేతులు జోడించండి. మొదలుగా జోడించారండి. భగవంతుడు కూడా జోడించాడట. భక్తుని యొక్క ఆజ్ఞ. పరమాత్ముడు ఎంత గొప్పవాడంటే ఏది చేయమంటే అది చేస్తాడు ఆయన. పరమాత్ముడు కూడా చేతులు జోడించాడట. ప్రహ్లాదుడు చూచాట, ఏదో దివ్యమైన పరిమళం వస్తుంది ఇక్కడ, నా స్వామి ఇక్కడే ఉన్నట్టున్నాడు అనుకున్నాడు. బాలకులారా, చెప్పినట్టు అంటారా? అంటామండి. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం, నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం, నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం. భవబంధాలు పారద్రోలి వరమును సంగే సాధనం, భవబంధాలు భవబంధాలు పారద్రోలి వరమును సంగే సాధనం. నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం. నారాయణ గాలిని బంధించి హసించి గాసిల పని లేదు. గాలిని బంధించి హసించి గాసిల పని లేదు. జీవుల హింసించి క్రతువుల చేయగ పని లేదు. జీవుల హింసించి క్రతువుల చేయగ పని లేదు. మాధవ మధుసూదన అని మనసున తలచిన చాలుగా. మాధవ మాధవ మధుసూదన అని మనసున తలచిన చాలుగా. మాధవ నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం. భవబంధాలు పారద్రోలి వరమును సంగే సాధనం. భవబంధాలు నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం. నాద హరే శ్రీనాథ హరే నాద హరే జగన్నాథ హరే నాద నాద హరే శ్రీనాథ హరే నాద హరే జగన్నాథ హరే. నాద హరే శ్రీనాథ హరే నాద హరే జగన్నాథ హరే. నాద హరే శ్రీనాథ హరే నాద హరే జగన్నాథ హరే.
నాద హరే శ్రీనాథ హరే నాద హరే జగన్నాథ హరే. భగవంతుడు కూడా అందరూ కూర్చొని భజన చేస్తే భగవంతుడు నిలబడ్డాటండి అక్కడ. ఆ నిలబడుతూ ఆయన భజన చేస్తున్నాడట. నామానికి ఆయన వశుడైపోయేవాడు కనుక ఆ భజన చేసే వాళ్ళందరినీ నెత్తి మీద చేయి పెట్టుకుంటూ వస్తున్నాడటండి పరమాత్మ. ఒక్కడు పాడితే మిగతా వాళ్ళందరూ పలికితే అందరికీ భగవంతుని యొక్క ఆశీర్వచనం లభించింది. అందరి నెత్తి మీద చేయి పెట్టుకుంటూ చేయి పెట్టుకుంటూ వస్తున్నాయట. ప్రహ్లాదుడు కళ్ళు మూసుకున్నాడు. రెండో రోజు గడిచింది. మొదటి రోజు ప్రారంభించిన భజన ఆపలేదండి, నడుస్తూనే ఉంది. చండామార్కుల వారు వచ్చారు. ఇద్దరు కూడా నిలబడ్డారు ద్వారంలో. ఏం నడుస్తుంది ఇక్కడ? నాదహరే శ్రీనాథ హరే నాదహరే జగన్నాథ హరే నాదహరే శ్రీనాథ హరే నాదహరే జగన్నాథ హరే నాదహరే జగన్నాథ హరే నాదహరే జగన్నాథ. గురువులు కూడా భజన మొదలుపెట్టినారండి. వాళ్ళు కూడా భగవంతుని నామము ఎంత తీయనిది, ఆయన రూపము ఎంత కమ్మనిది. అందుకే ఎక్కడికి వెళితే ఆ గుణాలు మనకు అలవడతాయి. వీళ్ళందరూ కూడా స్వస్వరూపాన్ని ధరించారు. పిల్లలు, రాక్షస పిల్లలు రెండో నాటి వరకే నిలువుగా బొట్టు ధరించారట. గురువులను చూచారు. వాళ్ళకు కూడా ఓ సామెత ఉంది, గురువుకు కూడా పెట్టేశారట. వాళ్లకు సోయే లేదు బొట్టు పెట్టినప్పుడు. భజన జరుగుతోంది. గురువులు కాస్త భజించి భజించి ఎగరడం మొదలుపెట్టినట. నాదహరే శ్రీనాథ హరే నాదహరే జగన్నాథ హరే నాదహరే జగన్నాథ హరే నాదహరే జగన్నాథ హరే నాదహరే జగన్నాథ హరే నాదహరే జగన్నాథ. ఏయ్ ఆగండి అన్నాడు. ఏమైంది? ఏం భజన అది? ఎందుకు చేస్తున్నారు భజన? ఎవరు చేయమన్నారు మిమ్మల్ని భజన? పరమాత్ముడు ఆ గురువుల నెత్తి మీద కూడా చేయి పెట్టాయట. వాళ్ళు కూడా ఎంత అదృష్టవంతులండి. అందుకే కొడుకు భాగ్యవంతుడైతే కుటుంబమే భాగ్యవంతం.
శిష్యుడు గొప్పవాడైతే గురువు గారికి బహు ఆనందం అండి. భగవంతుని దయనే ఇచ్చినాడు ప్రహ్లాదుడు గురువులకు. సూచనట చెండా ఏమమరక ఆ బొట్టు ఏమిట్రా బొట్ట, నాకేం బొట్టున్నది, నీకున్నది నీకున్నది అయిపోయా. పరమాత్ముడు చూచినాయట సర్వే జనా సుఖినో భవంతు. వెళ్ళిపోయాడు భగవంతుడు. భజన చేసినంతసేపు ఉన్నాడు. భజన అయిపోయిన తర్వాత ఎక్కడ ఉంటాడు ఆయనే? అందుకే పరమాత్మ నిరంతరం భజించే చోటనే ఉంటాడు. మద్భక్త ఎత్ర గాయంతి తత్ర తిష్ఠామి నారద. అవసరమైతే వాళ్ళకి అన్నీ ఇచ్చి నేను భజన చేయించుకుంటాను. ఇది పరమాత్మ. నాయనా అమర్క పా, హిరణ్యకశిపుడి దగ్గర పోదాంపా, ఈ పిల్లలందరికీ నామాలే, నా మనకు నామాలే. మరి నామం పట్టిన తర్వాత నామాలు రాకపోతే ఏమొస్తాయి? జయము జయము మహారాజా. జయమా? నాకా జయము? ఆ ముఖాలకా దరిద్రపు రేఖలేమిటి అన్నాడు. మమ్మల్ని దరిద్రుల్ని చేసింది నీ కొడుకే ప్రహ్లాద, ఏమిటిది? నారద భగవానుడు వచ్చాడు. భేష్ భేష్, అందరికీ సమాసీనమైనట్టున్నది పరిస్థితి, బొట్టు పెట్టుకున్నారు. ఆచార్యులారా, ఏం జరిగింది మీ పాఠశాలలో? ఏం జరగడం ఏమిటండి, రెండు రోజులు సెలవు రావడం మాకు పెద్ద ఆపద కలిగినట్టు అయిపోయింది. పిల్లల్ని విడిచిపెట్టి వెళితే తాను జడ్డ కోతి వరమంతా తెలిసి అని ఇగో ఈ పిల్లవాడు వీళ్ళందరికీ కూడా ఈ బొట్లు పెట్టి భజనలు చెప్పుకుంటూ భాగవతాలు ఆడిస్తున్నాడు అక్కడ. వెంటనే పరమేశ్వర వరప్రసాదితమైన ఈ గదాదండాన్ని తోవిణ్ణి వెయ్యి వక్కలు చేస్తా అన్నాట. నారదుడు అన్నాట, వెర్రివాణిమైపోతున్నావయ్యా హిరణ్యకశ్యప, ఏం చేయాలన్నయ్యా నేను? ఏం చేస్తావు కనుక నీకు ఉపాయం చెప్తాను, చేస్తావా అన్నాడు.